ఓకే, మనం ఇందాక మనకు సొరకాయ గురించి తెలుసుకోవడం జరిగింది. సరే, మళ్ళీ ఇక్కడ కూడా మనకి బీర సాగు చేయడం జరిగింది అదే పందిరి పద్ధతిలో. సరే, మరి ఇక్కడ ఎలాంటి విత్తనం ఎంచుకున్నారు, మరి ప్రస్తుతం ఈ యొక్క బీర సాగు ఎన్ని రోజులు అవుతుంది చేయబట్టి పూర్తి వివరాలు మరి దీని పంట గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే సార్, అంటే ఇప్పుడు ఈ మనకు ఆ పంటతో పాటు ఈ బీర ఎంత వేసుకున్నారు సార్?
బీర
చిన్న ఉంటుంది సార్.
2.5 ఎకరాలు వేసినాము. ఇక్కడ ఎకరం వేసినాం, ఇంకో పక్క దాంట్లో 1.5 వేసినాం.
సార్ ఓకే, ఇప్పుడు ఆ సిస్టము ఇది సేమా సార్ మనకు ఈ పందిరి సిస్టమ్ ఇది?
పందిరి సిస్టమే
ఓకే, పందిరి సిస్టంలోనే ఇది వేసుకున్నారు సార్.
వేసుకున్నాం.
అయితే ఇప్పుడు ఒక్కసారి ఈ డిస్టెన్స్ చెప్పండి సార్, ఎంత ఉంటుంది?
ఈ 10 ఫీట్లు వెడల్పుతో
sir.
Zigzag 2 feet,
okay, mulching మీద zig zag 2 feets.
mulching మీద 2 ఫీట్,
ఓకే, మొక్కకు మొక్క మధ్య 2 ఫీట్ల డిస్టెన్స్ ఉంటుంది సార్.
ఒక 2 ఫీట్ల డిస్టెన్స్.
ఓకే, అయితే ఈ మల్చింగ్ కింద మీరు అంటే ఏమైనా ఎరువులు వేస్తారా సార్?
ఎరువు వేసినాం, పేడ వేసినాం. పేడ ఒక ఎకరానికి 10 ట్రిప్పులు వేసినాం.
అంటే
సాళ్ళ మీదనే వేసినాం, సాళ్ళ మీద
ఓకే, ఓన్లీ సాళ్ళ మీదనే వేస్తారు. ఓకే, అంటే ఆ ఎరువు వేసి బెడ్లు వేసుకురా సార్?
బెడ్ వేసినాం, మన్ను కప్పి దీని మీద మల్చింగ్ షీట్ వేసినాం.
ఆహా. ఓకే సార్, అయితే ఈ 2.5 ఎకరాలకి మీరు వేసుకున్నటువంటి బీరా ఏం విత్తనం ఎంచుకున్నారు సార్?
నవి నవి
Sir Syngenta.
Navi
Okay, Syngenta Navi.
Navi
Navi sir. Okay, ఈ విత్తనం అనేది అంటే మీరు అంటే ఇంతకుముందుకు ఎప్పుడన్నా వాడిరా? ఇది ఫస్ట్ టైం?
ఇంతకుముందు వాడినాము, దీన్ని వాడినాము, ఇది మంచిగా ఉన్నది, అందుకొరకనే మళ్ళీ నవి వాడినాం.
ఓకే సార్, అంటే దీని స్పెషల్ ఏముంటుంది సార్ అంటే ఈ విత్తనం?
ఈ విత్తనానికి కొద్దిగా తెగులు తట్టుకునే అది ఉంటుంది, రెసిస్టెన్స్ పవర్ ఉంటుంది, అందుకొరకే ఇది
ఓకే, అంటే ఈ వర్షాకాలంలో ఎక్కువ వస్తుంటాయి కదా, ఆహా, అందుకోసం.
ఎక్కువ ఉంటుంది. బాగా వర్షాలు వచ్చిందంటే తెగులు వస్తూనే ఉంటుంది అన్నబడే, అందుకొరకనే అప్పుడప్పుడే వాన బంద్ అయిందంటే మళ్ళీ తెగులు మందు కొట్టుకోవాల్సిందే అంతే.
ఓకే సార్. ఓకే, ఎన్ని రోజులకు ఒకసారి వాడుతుంటారు?
మేము మామూలుగా 4-5 రోజులకు ఒకసారి ఏదన్నా ఒకటి వాడతాం, మార్చి మార్చి, తెగులు మందు కానీ పురుగు మందు కానీ ఈ రెండిట్లో ఏదో ఒకటి వాడతాం.
ఓకే సార్, ఓకే సార్. సరే అయితే
ప్రతి దాంట్లో వేప నూనె వేస్తాం.
ఓకే, విత్తన మోతాదు చెప్పండి సార్. అంటే ఈ మీరు వేసుకున్న ఈ మొత్తానికి 2 కేజీలు వేసారు.
2 కిలోలు వేసినాం. 2 కేజీలు, కిలోకి 16,000 రూపాయలు వేలైంది.
ఒక కిలోకి 16,000 రూపాయలు, అంటే 2 కేజీలు అయినాయి.
2 కేజీలు 32,000 అయింది విత్తనానికి.
32,000 విత్తనానికి ఖర్చు అయింది సార్. ఓకే, అయితే ఇప్పుడు ఇది ఏ మాసంలో నాటుకున్నారు సార్?
ఇది ఆగస్టు నాడు.
ఆగస్టులో వేసుకున్నారు సార్. ఓకే, ఆగస్టులో వేసుకున్న తర్వాత మీరు ఏదైతే ఈ స్టాండ్స్కి మీరు కొత్తగా ఏర్పాటు చేసుకున్నారో అప్పుడు అంటే దీన్ని మన పైకెక్కించడం అనేది ఎన్ని రోజుల నుంచి స్టార్ట్ చేస్తారు?
ఇప్పుడు 1 వీక్ నుంచి స్టార్ట్ చేస్తాం.
1 వీక్ నుంచి స్టార్ట్ చేస్తారు.
సుత్తిలతోని పైకి ఎక్కిస్తాం.
మొదటి స్టెప్ కంప్లీట్గా పైకి ఎక్కించారు.
మొత్తం 3 స్టెప్స్ వరకు.
ఓకే, థర్డ్ స్టెప్ వరకు అట్లే కంటిన్యూ చేస్తారు సార్. ఓకే, అయితే ఇప్పుడు మనకి మొక్కకు కావాల్సినటువంటి ఎరువులు అయితే దాంట్లో వేసుకున్నారు. ఇంకా డ్రిప్ ద్వారా ఏమేమి ఇస్తుంటారు సార్?
డ్రిప్ ద్వారా ఫర్టిలైజర్, సాలబుల్ ఫర్టిలైజర్స్ అని 999 కానీ, 1261 కానీ, 13045 కానీ, మళ్ళా ఇప్పుడు కాయ కాసే టైంలో 0050 అది ఇప్పుడు ఇవ్వాలి.
సార్ సార్
ఇంకా మూడే ఇచ్చినాము, ఇంకోటి ఇవ్వాలి.
ఓకే, అంటే ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది సార్ ఇప్పటికి?
ఇప్పుడు సరిగా 2 నెలలు అవుతుంది.
2 నెలలు అవుతుంది ఇప్పటికి.
క్రాప్ స్టార్ట్ అయింది. ఇది ఈ బీరా థర్డ్ సోర ఒకటేసారి, మూడో కటింగ్
ఓకే, ఇది మూడో కటింగ్ సార్. ఎంత డిస్టెన్స్ సార్ ఒక కటింగ్కు గ్యాప్?
3 డేస్.
3 డేస్లో మనకు కటింగ్ వచ్చేస్తుంది సార్. అంటే ఇప్పుడు మనకు కొంచెం అక్కడక్కడ కాయలు అంటే రౌండ్గా వచ్చినట్టుగా కొంచెం.
అది దాన్ని ఏంటంటే మామూలుగా బొరాన్ లోపంతో
సార్
ఉంటుంది. బొరాన్ కొడితే అవి ఉండవు, తక్కువ ఉంటుంది.
ఓకే
బొరాన్ కొట్టినాము, ఫార్ములా 4 అని అవి కూడా కొట్టినాం మందు.
సార్. ఓకే
అది కొట్టినాకనే కొద్దిగా కంట్రోల్ అయింది. అది
సార్. ఓకే, అయితే ఇప్పుడు ఈ మనకు అంతర కృషి ఉంది కదా సార్, అంటే డిస్టెన్స్ ఎక్కువ ఉంది కాబట్టి ఇది చూస్తే ఏంటంటే కొంచెం నీట్గా కనిపిస్తుంది. ఎట్లా చేసుకుంటారు సార్ ఇది?
నీడ ఉంటేనే మంచిగా ఉంటుంది.
అంటే ఇది నీట్గా ఉంది కదా సార్.
నీట్గా ఉండడానికి ఏంటంటే మనం ట్రాక్టర్ రూటోవేటర్తో 10 రోజులకు ఒకసారి రూటోవేటర్తో కొట్టేస్తాం. కొడితే ఏమవుతుందంటే నీట్గా కలుపు లేకుండా అవుతుంది.
ఓకే సార్. అవును
కలుపుతోనే తెగులు కానీ పురుగు కానీ అన్నీ వచ్చేది.
అవును సార్.
అంటే గడ్డి అనేది రాకుండా లేకుండా ఉంటుంది.
ఓకే
కొంత ఏమన్నా ఒకటి ఉంటే లేబర్తో ఉంది
సార్. అయితే ఇప్పుడు ఈ మనకు అంటే మీరు తెగులు అయితే ఇది దీనికి రాదని చెప్తున్నారు. ఒకవేళ మీరు దాని ముందే
రాదని ఏం కాదు, వస్తుంది. కానీ మనం కొద్దిగా దాన్ని బట్టి కొట్టుకోవాలి అంతే.
ముందే చేస్తారా వచ్చింది?
వచ్చింది కాదు, ముందే మనం 4 రోజులకు ఒకనాడు ఖచ్చితంగా కొట్టుకోవాలి. వచ్చినా రాకుండా కొడితేనే రాకుండా ఉంటుంది.
ఓకే,
వచ్చినాక కొడితే అది కంట్రోలే కాదు, అంతే కొట్టుకోవాలి.
అచ్చా, ముందే కొట్టుకోవాలి సార్. ఓకే.
ఇలా పసుపు వచ్చిందంటే వస్తూనే ఉంటుంది. అందుకొరకు ఇది మందు కొడితే తక్కువ అయిపోతుంది.
ఇది ఓకే సార్. అంటే ఇప్పుడు మనకు ఎన్ని రోజుల పంట సార్ ఇది
ఇది కనీసం 90 డేసే మొత్తం కలిసి.
మొత్తం కలిసి? అండి
45 డేస్ స్టార్ట్ అవుతుంది, 90 డేస్ క్లోజ్ అవుతుంది.
9 డేస్లో అయిపోతుంది. ఓకే, అంటే షార్ట్ టైంలో మనకు పంట ముగిసిపోతుంది సార్.
అంతే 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 90 డేస్. సోర ఎక్కువ రోజులు ఉంటుంది కానీ బీర మాత్రం తొందరనే అయిపోతుంది.
సార్ ఓకే, అంటే ఇంత షార్ట్ టైంలో మరి అంటే ఎట్లా సార్ దిగుబడి ఎట్లా ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి? ఒకసారి తెంపితే ఎంత వెళ్తుంది సార్?
5 క్వింటాలు వచ్చింది
థర్డ్ క్రాప్ 5 క్వింటాలు వచ్చింది థర్డ్ కటింగ్కు.
మూడో కటింగ్.
ఓకే సార్.
ఇక కంటిన్యూ వస్తూనే ఉంటుంది ఇక 5 ఎకరానికి.
ఎకరాకి 5 క్వింటాలు వచ్చింది.
సార్.
ఇంకా ఎక్కువ వస్తుంది, ఇంకా రాను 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 ఎక్కువ అవుతుంది.
హ్మ్. ఓకే. సరే. సరే. ఓకే. అయితే ఇప్పుడు ఎట్లా ఉంది సార్ మార్కెట్‌లో ఈ బీర రేట్?
మార్కెట్లో రేటు మంచిగా ఉంది.
సార్.
ఎందుకంటే ఆంధ్ర ఏరియాలో కానీ ఎక్కడ కానీ వర్షాలు ఎక్కువ పడితే ఈ ఉండవు, తోటలు ఉండవు సరిగా.
సార్. హ్మ్. అవును సార్.
అందుకొరకు ఏంటంటే మార్కెట్కి పోతే అనంతపూర్కి వెళ్ళి వచ్చేది 25 రూపాయలు ఉండేది, ఇవాళ 45 రూపాయలు ఉంది.
హ్మ్. హ్మ్.
మనది 50-55 రూపాయలు ఉంటుంది. మాది ఎక్కువ ఉంటుంది రేటు, మనదే ఎక్కువ ఉంటుంది.
ఓకే. సార్.
అక్కడికి వెళ్ళి వచ్చే వరకు వాడు పట్టడం పొడుగు కూడా ఉంటుంది. అది ఒకటిసారి 3 ఫీట్ల పొడుగు ఉంటుంది.
అవును సార్.
అది అందులో పెట్టడానికి కూడా ఇబ్బంది. మన 2 ఫీట్లే ఉంటుంది కాబట్టి మంచిగా ఉంటుంది.
ఓకే.
అట్లా
సార్ ఎక్కడ తీసుకెళ్తుంటారు సార్ మార్కెట్?
నేను ఎల్బీ నగరు, మాదన్నపేట,
ఓకే. అంటే మనకి ఈ రెండే దగ్గరలో ఉన్నాయా? ఇంకేమన్నా ఉంటాయా?
అంతే. అవే బాగుంటుంది మనకు అవైలబుల్.
ఓ
ఈ విలేజ్కి వెళ్ళి రోజు 2 బులోరలు పోతాయి, రోజు 4-5 టన్నులు పోతుంది.
హ్మ్. ఆహా! ఓకే. ఓకే.
కూరగాయలు పండిస్తారు. ఇప్పుడు హైదరాబాద్ చుట్టుపక్కల కన్నా మనది దూరం ఉంది కాబట్టి కూరగాయలు ఎక్కువ పెడుతున్నారు మన ఏరియాలోనే.
హ్మ్. సార్. ఓకే.
ఇప్పుడు ఈ ఊరు కానీ, కలకొండ కానీ, అజలాపురం కానీ, కొత్తపల్లి కానీ, ఆర్కపల్లి, ఈ 4-5 ఊర్లలో మొత్తం కూరగాయలు పండిస్తారు.
Okay sir.
Cotton తర్వాత ఇదే.
సార్. సరే అయితే మీ మీ పెట్టుబడిని పోల్చుకుంటే అంటే పందిరంటే ఇది కామన్‌గా మీకు ఎప్పటినుంచో ఉంది. అంటే ఇప్పుడు ఓన్లీ ఈ పంట సాగు చేయడానికి ఎంత ఖర్చు అయి ఉంటది? మనకు తర్వాత ఏమైనా ఫర్దర్‌గా ఎక్స్‌పెక్ట్ చేయొచ్చా?
మామూలుగా మనం అనుకుంటుందంటే ఈ మల్చింగ్ షీట్ వచ్చే, ఇది వచ్చే, సుత్తిలు వచ్చే, ఇవన్నీ కలిసి ఓ 50,000 వరకు ఎకరానికి వస్తుంది.
సో, మన సీడ్‌తో కలుపుకుంటే.
సీడ్తో కలుపుకుంటే వస్తుంది.
ఓకే. సరే అంటే మనం
దాని తర్వాత మంచి క్రాప్ అయితే 2-3 లక్షలు కూడా వచ్చినా ఆశ్చర్యపడద్దు.
ఓ
ఇప్పుడు ఉన్న రేటు ప్రకారంగా వస్తుంది అని నమ్మకం ఉంది.
ఓ సరే. సరే సార్.
మంచి.